Hello everyone, welcome to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని ఒక థీమ్ కేక్ చేస్తున్నానండి. ఈ థీమ్ కేక్ మా అక్క వాళ్ళకి మనవడి బర్త్డేకి, సెకండ్ బర్త్డే కోసం చేస్తున్నాను అనమాట. సో థీమ్ ఏంటంటే como cartoon theme అనమాట. ఈ కోమో cartoon అనేది నేను ఎప్పుడైతే చూడలేదు. వాళ్ళ బాబు ఎక్కువగా ఈ cartoon అయితే చూస్తాడట. ఇది బాగా ఇష్టమటండి cartoon అనేది. సో మా అక్క వాళ్ళ పాప ఏం చెప్పిందంటే, ఓ రిఫరెన్స్ పిక్చర్ పెడతాను పిన్ని, అందులోని జంగిల్ థీము అండ్ cartoon రెండు కలిపి మిక్స్ అయ్యి రావాలి అని అన్నది. సో ఎలా చేద్దామా అని అనుకునేసరికి రిఫరెన్స్ పిక్చర్లోని కింద టైర్ మొత్తం 3 కలర్స్లో అయితే ఉంది, గ్రీన్, ఎల్లో, వైట్. పై టైర్ మొత్తం వైట్ కలర్లోనే ఉంది. సో ఇది కంప్లీట్గా 2 kgs అనమాట. కింద టైర్ మొత్తం 1.5 kg, పై టైర్ మొత్తం హాఫ్ కేజీ అనమాట. రెండు టాల్ కేక్స్లోనే చేసుకున్నాను. చేసిన తర్వాత క్రీమ్ కూడా ఎక్కువగా పెట్టద్దు అన్నారు కాబట్టి సో నేనేం చేశానంటే వైట్ కలర్ తోటి ఫినిషింగ్ అంతా ఇచ్చేసి గ్రీన్ కలర్ క్రీమ్ తోటి స్పాచులా తోటి ఒక లైన్ వరకు అప్లై చేసుకొని, స్పాచులాతోనైనా లేదంటే మీరు వీడియోలో చూస్తున్నట్టు స్క్రాపర్ తోటి ఎక్స్ట్రా క్రీమ్ మొత్తం తీసేసుకున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల మనకి క్రీమ్ అనేది అస్సలు అంటదు. ఎందుకు అంటే ఆల్రెడీ మనం వైట్ కలర్ క్రీమ్ తోటి మనం ఫినిషింగ్ అయితే ఇచ్చేసాం. జస్ట్ ఆ లేయర్స్ అనేది కనిపించడం కోసం, ఆ డిఫరెంట్ కలర్స్ కనిపించడం కోసం గ్రీన్ కలర్ క్రీమ్ తోటి మళ్ళీ అప్లై చేసి ఆ క్రీమ్ మొత్తం స్క్రాపర్ తోటి అయితే తీసేసాను. సేమ్ ఇలా చేయడం వల్ల మనకి క్రీమ్ అనేది అస్సలు అంటదు, కలర్ ఒక్కటే క్రీమ్ అంటుకుంటుంది. అలాగే ఎల్లో కలర్ కూడా అప్లై చేసి సేమ్ యాజ్ టీజ్గా ఇప్పుడు మీరు వీడియోలో అయితే ఎలా చూస్తున్నారో అలాగే స్క్రాప్ చేసుకునేసరికి ఎక్స్ట్రా క్రీమ్ మొత్తం వచ్చేస్తుంది అన్నమాట. దీనివల్ల మనకి క్రీమ్ అనేది అస్సలు ఎక్కువగా ఉండదండి, జస్ట్ మన కలర్స్ మాత్రమే కనబడతాయి. ఇలా వచ్చినప్పుడు ఇలా చేసుకుంటే మనకి క్రీమ్ అనేది చాలా తక్కువ పడుతుంది అనమాట. సో ఆ తర్వాత మనం ఎప్పుడూ కూడా 2 టైర్స్ అయినా 3 టైర్స్ అయినా చేసేటప్పుడు డబల్స్ మాత్రం కంపల్సరీగా పెట్టాలండి. అవి పెట్టేటప్పుడు ఇలా కొంచెం థిక్గా ఉన్న డబల్స్ పెట్టుకుంటే మన పై టైర్ అనేది ఈ డబల్స్ మీదే పూర్తిగా డిపెండ్ అయ్యి ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ దూరం ట్రావెల్ చేసినా సరే మనకి కేక్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా స్టేబుల్గా నిలబడుతుంది అనమాట. సో ఆ తర్వాత పై టైర్కి కింద టైరు పెట్టేటప్పుడు ఆ మధ్యలో గ్యాప్ అనేది మనం ఇలా కవర్ చేసుకోవడం, లేదంటే ఏ డిజైన్ అయినా. నేనైతే గ్రీన్ కలర్ తోటి ఇలా జస్ట్ డాట్స్ లాగా చేసుకున్నాను, డిజైన్ అయితే ఇచ్చేసాను అనమాట. ఆ తర్వాత టాపర్స్ కోసం చాలా వెతికానండి షాప్స్లోని, కాకపోతే ఈ టాపర్స్ అయితే ఎక్కడా దొరకలేదు. నేనైతే ఏం చేశానంటే ఫోటో ప్రింట్ అయితే ఇవి తీసేసి జస్ట్ చక్కగా కట్ చేసుకొని వెనకాతల స్టిక్స్ తోటి అంటించేసాను. మనకి ఎటువంటి టాపర్స్ అయినా దొరక్కపోతే మనం ఇలా జస్ట్ మనం ప్రింట్అవుట్ చేసుకొని ఇలా మనం టాపర్స్లా రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా టాపర్స్ అన్నీ కట్ చేసి ఎక్కడెక్కడ పెట్టుకోవాలో అనేది అక్కడ అన్నీ పెట్టేసిన తర్వాత కేక్ చుట్టూ కూడా ఎడబుల్ గోల్డ్ పేపర్ ఉంటుంది, స్వీట్ షాప్లోని స్వీట్స్ మీద పెడుతూ ఉంటారు కదా, ఆ పేపర్ తోటి కేక్ మొత్తం డెకరేట్ అయితే చేసేసాను అనమాట. సో టాపర్స్ కూడా నేను ప్రింట్అవుట్ తీసుకోవడం వల్ల చాలా ఎక్కువ ప్రింట్స్ అయితే వస్తాయండి. అదొక ప్లస్ పాయింట్ అనమాట. మనం టాపర్స్ అయితే మనం రెగ్యులర్ టాపర్స్ కొనుక్కుంటే చాలా తక్కువ వస్తాయి, ఒక 5 or 6 వస్తాయి. అలా కాకుండా మనం ప్రింట్అవుట్లు కనుక తీసుకుంటే మనకి ఇలా ఎక్కువ టాపర్స్ అయితే వస్తాయండి. అదొక ప్లస్ పాయింట్ అనమాట. మనకి దొరికితే పర్వాలేదు, దొరకకపోతే ఇదొక మంచి ఆప్షన్ అనమాట. ఫోటోషాప్కి వెళ్ళి ప్రింట్ మనం ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని వాళ్ళకి పంపిస్తే ఇలా చక్కగా ప్రింట్అవుట్లు అయితే తీసిచ్చేస్తారు. సో ఆ తర్వాత కేక్ మొత్తం ఇలా డల్గా ఉండకుండా అక్కడక్కడ గోల్డ్ కలర్ పేపర్ తోటి డిజైన్ అయితే చేసేసాను. ర్యాండమ్గా పెట్టాను అనమాట. సో ఇవి పెట్టడం వల్ల కేక్ లుక్ అనేది చాలా ఎలిగెంట్గా గ్రాండ్గా అనేది కనిపిస్తుంది. చక్కగా ఇది మనం తినేవచ్చు, ఏం కాదండి, చక్కగా షుగర్ పేపరే కాబట్టి. ఆ తర్వాత పై టైర్ మీదకి వచ్చేసరికి పైన అప్పులోని 2 టాపర్స్ అయితే పెట్టాను. సో ఎందుకో కొంచెం డల్గా అనిపించింది, అంటే ఖాళీగా ఎక్కువగా అనిపించింది. అవి తీసేసి మళ్ళీ క్రీమ్ అనేది అప్లై చేసి లైట్గాన ఫౌండెంట్ తోటి, గ్రీన్ కలర్ ఫౌండెంట్ తోటి లీవ్స్ అనేది రెడీ చేశాను అనమాట. రెడీ చేసి అవి చక్కగా టాపర్స్ బ్యాక్ సైడ్ లీవ్స్ అనేది అరేంజ్ చేసి ఒక హ్యాపీ బర్త్డే ట్యాగ్ ఒకటి పెట్టేసేసరికి పైన అంతా కొంచెం బాగా ఎక్కువగా కవర్ అయ్యిందనమాట. ఆ తర్వాత స్ప్రింకిల్స్ తోటి కేక్ చుట్టూ జల్లేసి ఫౌండెంట్ తోటి నేమ్ కూడా రాసి బోర్డు మీద అయితే స్టిక్ చేసేసాను. సో ఇలా మనకి టాపర్స్ దొరకకపోయినా ఇలా రెడీ చేసుకోవచ్చు. సో ఈ టాపర్స్ ఈ హ్యాండింగ్ చేసేసరికి కేక్ లుక్ అయితే ఇలా మారిపోయిందండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం అండి ఇలా థీమ్ కేక్ చేయడం, బాగుంది అనిపించింది. సో మీకు కూడా ఇలా నచ్చితే కనుక లైక్ చేయండి. సో ఇలాంటి కేక్స్ కూడా నా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకో వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.